Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి senior homeopathy physician doctor Chetan Raj గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామంది మగవారికి స్పెర్మ్ కౌంట్ తగ్గి పిల్లలు పుట్టడం చాలా కష్టంగా మారిపోయింది. సో అలాంటి వాళ్ళకి హోమియోపతిలో the best medicines ఉన్నాయి. అట్ the same time ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తా అంటున్నారు. అంటే సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, స్పెర్మ్ కౌంట్, శుక్రకణాల వీర్యం రాకపోతే ఆటోమేటిక్గా పిల్లలు పుట్టడం చాలా కష్టం. సో ఈ మధ్య కాలంలో చాలా చిన్న ఏజ్లోనే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నారు చాలామంది. సో కారణాలు ఏమంటారు?
మనం తినే ఫుడ్ మొత్తం పెస్టిసైడ్ల ఫుడ్ కదా.
Yes sir.
మనం వాడే బాసన్లు ఒక టైంలో బ్రాస్ బాసన్లు వాడుతుండే అందరు.
ఓకే.
ఆ బ్రాస్ బాసన్లు పోయి స్టీల్ బాసన్లకు వచ్చింది కథ.
Okay.
దాని తర్వాత ఇప్పుడు ప్లాస్టిక్ బాసన్లకు వచ్చింది.
Okay sir.
అవునా కదా? క్రాకరీ అనేసి ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలు టిఫిన్లు కట్టేసి ఇస్తారు. ఎవరైతే హస్బెండ్స్ ఉంటారో వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఆఫీస్కి టిఫిన్స్ క్యారీ పెట్టుకొని పోతే దేంట్లో ప్లాస్టిక్వి ఉంటాయి అవి.
Okay sir.
దాంట్లో తిని తిని మైక్రో ప్లాస్టిక్ అంటారు.
Okay.
అంటే కంటికి కనపడే ప్లాస్టిక్, కనపడలేనిది ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో అది కూడా పోతుంది మన బాడీలో.
ఓకే.
మళ్ళీ పెస్టిసైడ్ ఫుడ్, ఇవన్నిటితో ఏమవుతుంది, శుక్రకణాలు కౌంట్ ఏదైతే ఉంటుంది కదా అది తగ్గుతుంది.
Yes.
మళ్ళీ ఒక కేసు కూడా వచ్చింది మన దగ్గర.
ఓకే.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రంటే ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చిండ్రు.
Okay sir.
వాళ్ళకు ఏందంటే పరేషాని, మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అయింది, ఇప్పుడు వరకు పిల్లలు పుట్టలేదు. ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారంటే ఏ రోజు పెళ్ళి అయింది ఆ రోజు నుంచి ట్రై చేస్తున్నాం, పిల్లలు పుడతలేరు. ఐవీఎఫ్లు చేయించుకున్నారు, అయినా సక్సెస్ అవ్వలేదు. ప్రాబ్లం ఏంటిది అని చూస్తే వైఫ్కి ఏం ప్రాబ్లమ్స్ లేవు, హస్బెండ్కి శుక్రకణాల కౌంట్ తక్కువ ఉంది. మళ్ళీ మార్ఫాలజీలో కూడా చేంజెస్ ఉంది. మార్ఫాలజీ అంటే ఏంది, శుక్రకణాలది స్ట్రక్చర్ ఉంటుంది కదా, దాంట్లో ఏమో తేడా ఉంది అండ్ కౌంట్ తక్కువ ఉంది.
ఓకే సార్. ఓకే.
ఇప్పుడు కౌంట్ తక్కువ ఉండు అంటే
ఎంత ఉండాలి సార్ కౌంట్ అంటే? సో ఎంత మెజర్ చేసుకోవాలి అంటే ఆ కౌంట్ని ఎలా మెజర్ చేస్తారు?
ఇప్పుడు చూడండి, కొందరికి ఫిఫ్టీన్ మిలియన్ సరిపోతుంది, కొందరికి హండ్రెడ్ మిలియన్ కూడా సరిపోదు.
Okay. ఓకే.
కానీ యాక్చువల్గా పిల్లలు పుట్టాలంటే ఎన్ని శుక్రకణాలు కావాలి మీ ప్రకారం? ఏదో ఒక వైల్డ్ గెస్ చెప్పండి.
సో యాక్చువల్లీ మీరు చెప్పినట్టు ఫిఫ్టీన్ మిలియన్ ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో ఆ ఫిఫ్టీన్ మిలియన్ కొంతమందికి వచ్చేసి హండ్రెడ్ మిలియన్ అంటున్నారు. సో ఫిఫ్టీన్ మిలియన్ ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళు హండ్రెడ్ మిలియన్ ఉన్నప్పుడు పుట్టలేదంటే ఏదో తేడా ఉంది ఆ శుక్రకణాల్లో అని చెప్పేసి మనం గమనించవచ్చు సార్.
కానీ ఎన్ని శుక్రకణాలు మనకు ప్రెగ్నెన్సీ కోసం కావాలంటే ఒక్కటే కావాలి, ఒక్కటే కావాలి.
ఒక్కటే సార్.
ఏమవుతుందంటే ఎక్కడైతే గుడ్డు ఉంటుంది కదా, ఓవం అంటారు దాన్ని, గుడ్డు.
ఎస్. ఓకే.
ఆ గుడ్డు వరకు స్పర్మ్స్ పోయి ఆ గుడ్డుతోటి ఫ్యూజ్ అవ్వడం, అంటే జాయిన్ అవ్వడం, అది ప్రెగ్నెన్సీ తీసుకొస్తుంది.
ఓకే. ఓకే. Okay sir.
కానీ ఇప్పుడు కౌంట్ మిలియన్స్లో ఉన్నప్పుడు ఒక పదో పదిహేనో యాభయో పోతాయి గుడ్డు వరకు.
ఓకే.
కానీ కౌంట్ తక్కువ ఉన్నప్పుడు గుడ్డు వరకు పోయే ఛాన్స్ తగ్గిపోతుంది కదా.
ఓకే.
సో అటువంటి సందడిలో మనకు ప్రెగ్నెన్సీ రావడం కష్టం.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ పేషెంట్కి మార్ఫాలజీలో కూడా తేడా ఉండే స్పర్మ్స్లో, అంటే దాని హెడ్ ఏదైతే ఉంటుంది అది షార్ప్ ఉండాలి, ఎందుకంటే అది గుడ్డుని పియర్స్ చేయాలి.
Okay. Okay sir. ఓకే.
సో మార్ఫాలజీ కూడా మారాలి. మళ్ళా శుక్రకణాలు ఏవైతే మొటైలు ఉంటాయి అంటే స్విమ్ చేయడానికి రావాలి అవిటికి, అవి కూడా కరెక్ట్ ఉండాలి.
ఓకే. Okay sir.
ఈ పేషెంట్కి కౌంట్ తక్కువ ఉంది, మార్ఫాలజీలో ప్రాబ్లం ఉంది, స్మోకింగ్ ఫుల్ అలవాటు ఉండే, రోజుకి ఇరవై సిగరెట్లు ముప్పై సిగరెట్లు అంటే కామన్ అయిన.
Okay sir. Okay sir.
అయితే మన దగ్గర వచ్చినప్పుడు అడిగిండ్రు, సార్ ఇప్పుడు నేను ఏం చేయాలి సార్, నేను ఎంత మాన్పించుకోవాలనుకున్నా మాన్పించుకోలేకపోతున్నా.
ఓకే.
అయితే మనం ఏం చేసినాము, ఈ స్పర్మ్ కౌంట్ పెరగడానికి మందులు ఇచ్చినాము.
ఓకే.
స్పర్మ్ కౌంట్తో పాటు శుక్రకణాలు ఏవైతే మార్ఫాలజీలో తేడా ఉంది అది కూడా సెట్ అవ్వడానికి ఇచ్చినాము మందులు.
Okay sir.
ఆరు ఏండ్ల నుంచి ప్రెగ్నెన్సీ రాలేదు.
ఓకే.
మెడిసిన్ ఇచ్చినాక ఆటోమేటికలీ ఆయననే స్మోకింగ్ మానేసిండు.
ఓకే.
మనం మానేసేయండి, మీ ఫ్యామిలీకి మంచిది, మీ హెల్త్కి మంచిది, ఇవి అన్ వాళ్ళకు కూడా తెలుసు.
ఓకే.
కానీ ఏమైపోయిందంటే మందులు ఆల్కహాల్ డిఅడిక్షన్కి కూడా పనికొస్తాయి, స్మోకింగ్ డిఅడిక్షన్కి కూడా పనికొస్తాయి.
ఓకే.
ఆయననే ఆటోమేటిక్ మానేసిండు.
ఓకే.
వాళ్ళకు ఆరేండ్ల నుంచి పుట్టలేనిది మన దగ్గర ఎయిట్ మంత్స్ ట్రీట్మెంట్ వాడిర్రు.
Okay sir.
దేవుని దయతోటి మంచిగా ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది.
ఓకే సార్, మామూలుగా మీ హోమియోపతి మెడిసిన్తో పాటు ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తారని చెప్పేసి నేను విన్నాను సార్.
అవును.
సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి హోమ్ రెమెడీ పాటించాలి?
ఇప్పుడు చూడండి, స్మోకర్స్ ఉన్నారు, ఆల్కహాల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫ్యాటీ లివర్ అవుతుంది. స్మోకింగ్ వల్ల ట్రైగ్లిసరైడ్స్ పెరుగుతాయి, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ మీద ప్రభావం వేస్తుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ అవుతాయి. వీళ్ళందరికీ బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పెరిగిపోతాయి.
Okay sir.
అయితే ఏమవుతుందంటే ఇప్పుడు మనం మందులు ఇచ్చినాక యాంటీ ఆక్సిడెంట్లు పెరుగుతాయి బాడీలో, Oxidative stress తగ్గుతుంది.
Okay sir. Okay.
కానీ దీంతో పాటు మంచి హోమ్ రెమెడీ కూడా మీరు అడిగినారు.
ఎస్.
ఏం చేయాలంటే దాల్చిని చెక్క ఉంటుంది కదా, అందరింట్లో గ్రైండర్ అయితే ఉంటుంది కదా, ఆ గ్రైండర్లోనే అది గ్రైండ్ చేసి పౌడర్ తయారు చేసుకోవాలి.
ఎస్. Yes sir.
బయటికి వెళ్ళి కొనేది ప్రసక్తి పెట్టుకోవద్దు.
ఓకే.
ఎందుకు? ఇప్పుడు మిరపకాయలది మనము పౌడర్ చేసుకుంటే ఇది పౌడర్ తయారవుతుంది కదా, మిర్చి Powder.
Yes. Yes sir.
మీరు ఇంట్లో సొంతంగా తయారు చేసుకొని దాని రంగు అబ్జర్వ్ చేయండి.
ఓకే.
బయటికి వెళ్ళి తెచ్చుకొని దాని రంగు అబ్జర్వ్ చేయండి.
ఓకే.
చాలా జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది.
ఇంకా మన ఇంట్లో ఉండేది అంత రెడ్ కలర్‌లో ఉండదు.
ఉండదు, జర డల్ ఉంటుంది,
గమనిస్తే బయట బయట మాత్రం మనం తెచ్చుకునేది మాత్రం చాలా ఎక్కువగా యాడెడ్ కలర్స్ వేస్తారనుకుంటా కదా sir.
ఎర్రగా ఉంటుంది. వేస్తారు వేస్తారు.
ఓకే.
సో మీరు ఇంట్లోనే తయారు చేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ డైలీ మార్నింగ్ ఏం చేయాలంటే ఒక గిలాస్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి.
ఓకే. Okay sir.
One pinch మీరు ఇది పౌడర్ వేయాలి.
Okay sir.
దీని పౌడర్ దాల్చిన చెక్క పౌడర్.
దాల్చిన చెక్క పౌడర్.
మళ్ళీ దాని తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదా, రెండు భాగాలు చేసుకోవాలి.
Yes. Okay sir.
రెండు భాగాలు చేసుకొని ఒక్క భాగం దాంట్లో పిండేసేయాలి, కలిపేసి తాగేసేయాలి.
ఓకే. Okay sir.
Same ప్రక్రియ మీరు నైట్ కూడా చేయాలి.
ఓకే.
దీంతో మనకు ఆక్సిడేటివ్ స్ట్రెస్ బాడీలో తగ్గుతుంది, యాంటీ Oxidants పెరుగుతాయి, అండ్ ఇది మనకు ట్రీట్మెంట్లో కూడా హెల్ప్ చేస్తుంది.
Okay. ఓకే. Okay sir. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అది స్పెర్మ్ కౌంట్ ఎలా పెంచుకోవాలి, హోమియోపతి మెడిసిన్ ఎలా పనిచేస్తుంది, అట్ the same time ఇంట్లో ఒక మంచి హోమ్ రెమెడీ చిట్కాలాగా చాలా చక్కగా వివరించారు సార్. Thank you.